ఇప్పుడు మనం ఏ కార్యక్రమం చేసినా బాబాసాహెబ్ అంబేద్కర్ వారు స్వీకరించినటువంటి బౌద్ధ సాంప్రదాయంలో చేయడం వారికి మనము ఘనమైన నివాళులు అర్పించినట్లుగా భావిస్తూ ఇప్పుడు ముందుగా బుద్ధవందన కార్యక్రమంతో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి ఈ బుద్ధవందన కార్యక్రమాన్ని బిఎస్ఐ జిల్లా జనరల్ సెక్రటరీ ములకలపల్లి నవీన్ గారు నిర్వహిస్తారు.
మిత్రులందరికీ జై భీమ్, నమో బుద్ధాయ.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో
తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
బుద్ధం
శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి, తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయంపి ధర్మం శరణం గచ్ఛామి, తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి. సాధు సాధు సాధు.
అంబేద్కర్ గారు చూపిన మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం.
పాణాతిపాత వేరమణి
పదం సమాధియామి.
సిక్ఖాపదం సమాధియామి.
నవాన వేరమణి
అదిన్నదాన వేరమణి
సిక్ఖాపదం సమాధియామి.
సిక్ఖాపదం సమాధియామి.
మూసావాద
వేరమణి
మూసావాద వేరమణి
సిక్ఖాపదం సమాధియామి.
సిక్ఖాపదం సమాధియామి.
కామేషు మిచ్ఛాచార వేరమణి.
కామేషు మిచ్ఛార వేరమణి.
సిక్ఖాపదం సమాధియామి.
సిక్ఖాపదం సమాధియామి.
సురామేరయాయ అపమాదఠాన వేరమణి పదం సాధు సాధు సాధు.
సాధు సాధు సాధు.
మిత్రులారా, మనం ఇప్పుడు పంచశీలను పఠించుకున్నాం. ఇప్పుడు మనము దీపము వెలిగించుకొని మనము కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం. ఘనసార దిత్తేన ధూపేన తమతు దుస్సింహదానం త్రిలోక విధం సంబుద్ధ దీపేన పూజితాయామి. అంటే మనము ఇప్పుడు జరిగినటువంటి శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఈ దీపము ఏ విధంగానైతే కాంతిని వెదజల్లుతూ ఈ లోకానికి వెలుగునిస్తుందో, మనందరం ఇక్కడికి చేరిన వాళ్ళందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి, బుద్ధుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఈ లోక వెలుతురు కోసమై, ఈ లోక కళ్యాణం కోసమై మనము నిరంతరము కాంతిలా, మనకు చైత్యము లేని చోట మనకు బోధి వృక్షమే చైత్యంగా చేసుకొని ఆ బోధి వృక్షానికే మీరు పూజలు చేయమని చెప్పేసి మనకు గౌతమ బుద్ధుడు చాలా చక్కగా చెప్పి ఉన్నాడు. అదే విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు బుద్ధుడు బౌద్ధ ధర్మం అనే పుస్తకం నుండి కూడా చాలా చక్కగా చెప్పి ఉన్నాడు. మరి ఇక్కడ కార్యక్రమానికి పాల్గొన్న మిత్రులందరికీ కూడా పేరు పేరున జై భీములు నమో బుద్ధాయ తెలియజేస్తూ, మరి దీపారాధన మన బోధి సత్వుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర దీపారాధన చేసిన తర్వాత అనంతరము గార్లాండ్ కార్యక్రమము నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు సన్మాన గ్రహీత.
మర్రి వరప్రసాద్ గారు, దీపాలు. హనుమాన్పూర్ కృష్ణ గారు, లింగం రామకృష్ణ దీపారోచన చేయండి సార్, చేయండి. నాగమల్ల సుందర్ గారు అంబేద్కర్ స్టాచ్యూకి పూలమాల అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ జిల్లా అధ్యక్షులు జంగం కరుణాకర్ గారు
మనం
దీపం వెలిగించాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగాన్ని జై భీమ్.
పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ సమతా సైనిక దళ సభ్యులందరికీ కృతజ్ఞతలు. నా ఈ నాకు జరిగిన ఈ సన్మానం నాకు నాకు జరిగిన ఈ సన్మానం మన సంఘ సభ్యులందరికీ మన జాతి తరఫున జరిగినట్టుగా భావిస్తూ నా వంతు సహాయ సహకారాలు మన ఈ సంస్థలన్నిటికీ అందిస్తారని చెప్తూ ఈ స- సన్మానానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వెంకటరత్నం గారిని.
గౌరవనీయులు సభాధ్యక్షులు, ఇక్కడికి విచ్చేసిన ఏఎస్ఐ ప్రతినిధులు, పీపుల్స్ ఎడ్యుకేషన్ ప్రతినిధులు, సమతా సైనిక దళ ప్రతినిధులు, మీరందరికీ కూడా పేరు పేరున జై భీములు, సాయంత్రం వేళ నమస్కారాలు. ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనలో ఐక్యతను పెంపొందించడానికి, మనలో ఉన్న ప్రతిభను బయటకు తీసుకురావడానికి, మన వారికి దక్కిన గౌరవాన్ని ఇంకా ప్రశంసిస్తూ ముందుకు వెళ్లే విధంగా ప్రోత్సహించేందుకు మీరు చేసిన ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన సన్మాన గ్రహీత గౌరవనీయులు పెద్దలు అన్నగారు వరప్రసాద్ అన్నగారు మాకు చాలా ఆదర్శప్రాయులు. కోర్టులో కూడా మాకు వెన్నుదన్నుగా ఉండి అనునిత్యం మేము ఏ సహకారం కావాలన్నా, ఏ చిన్న అవసరం కోసం దగ్గరికి వెళ్ళినా కూడా, ఎన్ని పనులు ఎంత బిజీగా ఉన్నా కూడా మాకు సమయాన్ని కేటాయించి మన వారి పట్ల వారికి ఉన్న ప్రేమను ఎప్పుడు కనబరుస్తూ ఉంటారు. ముఖ్యంగా అలాంటి గొప్ప వ్యక్తి మన కుటుంబ సభ్యులుగా ఉండడం మన అందరికీ కూడా చాలా గర్వకారణం. ముఖ్యంగా ప్రసాద్ అన్న ఇటీవల జరిగిన సూర్యాపేట జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన గొప్ప వ్యక్తి. ఎందుకంటే భారీ మెజారిటీ అక్కడ అధ్యక్షుల పదవికి, ఉపాధ్యక్ష పదవికి, జనరల్ జనరల్ సెక్రటరీ పదవికి, లైబ్రరీ సెక్రటరీ పదవికి వీటన్నిటికీ పోటీ జరిగింది. ఏకగ్రీవం అయినప్పటికీ కూడా ఇవి కాంటెస్ట్ తీవ్రతరంగా ఉన్నది. ఇటువంటి పరిస్థితులలో కూడా అధ్యక్షుల కంటే, ప్రధాన కార్యదర్శుల కంటే, మిగతా వాళ్ళందరికంటే కూడా ఎక్కువ ఓట్లు సాధించి అందరిలో మంచిని పొంది ఈరోజు మన ఉపాధ్యక్ష పదవికి ఎంపికైన అన్నను ప్రత్యేకంగా అభినందిస్తూ వారు మునుముందు మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని, వారు ఇంకా ఆరోగ్యంగా మనందరికీ ఆదర్శప్రాయంగా మన నిత్యం మనం ఏ అవసరం ఉన్నా మనకు తోడ్పాటును అందించే గొప్ప స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
భీమసేన రాష్ట్ర అధ్యక్షులు ఎర్రమల్ల రాములు గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
ఈరోజు మనం మనకు మనంగా సన్మానించుకున్నటువంటి రోజు. ప్రసాద్ గారిని సన్మానించుకోవడం అంటే జిల్లా వ్యాపితంగా ఉండేటువంటి ఆత్మగౌరవ పోరాటంలో భాగస్వాములైన ప్రతి వారు కూడా ప్రసాద్ని సన్మానించుకోవడమే. ఎందుకంటే ఆ కుటుంబం న్యాయ వ్యవస్థతో సంబంధం కలిగినటువంటి వ్యవస్థ. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కోర్టులోనే పనిచేశారు. ఆ తర్వాత వారసత్వంలో అడ్వకేట్గా మారి వాళ్ళ బార్ అసోసియేషన్కి ఒక బలమైనటువంటి వ్యక్తిగా పోటీలో పోటీగా నిలబడి గెలవడం అంటే చిన్న సన్న విషయం కాదు. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశాన్ని రచనకు ప్రధాన సూత్రమైనటువంటి లాను లా యాజ్ it is గా అమలు పరచడం కోసం మీ వంతు పాత్ర ఉన్నది. ఆ పాత్రను సూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆయనకు అన్ని రకాలుగా సహకరించాల్సిన బాధ్యత అన్ని సంఘాల వారి పైన ఉందని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ జై భీమ్ తెలియపరుస్తూ ముగిస్తున్నాను. జై భీమ్,
జై భీమ్ అనండి. జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఓకే, ఈరోజు కొత్త వాళ్ళు కూడా ఇక్కడ కనబడుతున్నారు. మన బౌద్ధంలో రోజు ఒక కొత్త అంశం నేర్చుకుంటున్నాం మనము. కరుణ, మైత్రి, ముది ముదిత, ఉపేక్ష. కరుణ అంటే ఈ ప్రకృతిలో ఉండే అనేక రకమైన జాతులు, ఒక జాతిలో ప్రాణులను అదే జాతిలో ప్రాణులు కాపాడుకోవడాన్ని, అభిమానించడాన్ని కరుణ అంటాం. ఉదాహరణకి ఒక కుక్కకి ఇబ్బంది అయితే చాలా కుక్కలు వస్తుంటాయి, ఒక కాకికి ఇబ్బంది అయితే లేదా కాకికి ఏమైనా లభిస్తే అనేక కాకులను పిలుచుకుంటది. అలాగే మానవులకు ఇబ్బంది అయినప్పుడు తోటి మానవులు స్పందిస్తారు. ఆ జాతిలో పిల్లలను ఆ జాతి పక్షులు కానీ జంతువులు కానీ మానవులు కానీ చక్కగా పెంచి పోషిస్తుంటారు. వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు, వాళ్ళకి ఆహారం లేనప్పుడు తల్లడిల్లిపోతారు. దీన్నే కరుణ అంటారండి. మైత్రి అంటే కరుణకు మించి ఇంకా ప్రేమను చూపడము. అంటే ఒక జాతి ప్రాణులు మరొక జాతి ప్రాణుల మీద వాత్సల్యాన్ని చూపించడము. మనం చూస్తుంటాము, ఆవు కుక్క పిల్లలకు లేకుంటే మేక పిల్లలకు పాలు ఇవ్వడం చూస్తుంటాము. అదేవిధంగా పక్షులు కూడా వేరే వాటి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బయటికి లాగడం, చీమలను బయటికి లాగుతాయి, అలా మనం కథల్లో కూడా విన్నాము. అట్లాగే మన మానవ జాతి అత్యున్నతమైన చేపట్టి మిగతా అన్ని ప్రాణులను కాపాడుకోవడమే మైత్రి అండి. ఇక తర్వాత ముదిత. ముదిత అంటే సంతోషము. మనం ఒక్కలమే కాకుండా అన్ని జీవులు సుఖంగా ఉన్నప్పుడు మనం సంతోషపడాలి. అన్ని జీవులు బాధలో ఉన్నప్పుడు మనం బాధను అనుభవించాలి. దీనినే ముదిత అంటాము. చివరిది ఉపేక్ష. ఉపేక్ష అంటే ఆహారం కోసం కావచ్చు, రక్షణ కోసం కావచ్చు, వాటికి తెలవక మనల్ని ఇబ్బంది పాలు చేస్తాయి. మానవులు కూడా వాళ్ళ స్వార్థం కోసమో తెలిసి తెలియకనో మనకు హాని చేస్తారు. హాని చేసినప్పటికి కూడా మనం వాళ్ళ పట్ల పగ ప్రతీకారాలతో లేకుండా ఉండడాన్ని ఉపేక్ష అంటాము. గౌతమ బుద్ధుడు చెప్తాడు, అట్లా ఉండడం సాధ్యమా అని అడిగిన వాళ్ళకి అప్పుడు ఇవన్నీ ఇంకేం లేవు. ఆయన ఏం చెప్తాడంటే, నీకు ఒక ముళ్ళు గుచ్చుకుంది, ఇంకో ముళ్ళుతో దాన్ని తీస్తావు, ఆ ముళ్ళు నీకు చాలా ఇబ్బంది కలగజేసింది, నీకు ఇబ్బంది కలగజేసి నీ కాళ్ళలో కుచ్చుకొని చీము పట్టి నడవలేకుంటున్న ముళ్ళును ఒక సైతానుగా లేదా రాక్షసునిగా నువ్వేమి ప్రతి సంవత్సరం దానికోసం దాన్ని తీసేసినము చంపినము అని పండగలు చేయవు. అదేవిధంగా నీ ముళ్ళును, బాధ పెట్టిన ముళ్ళును కాలు నుంచి బయటికి తీయడానికి మరొక ముళ్ళును వాడతావు. ఆ ముళ్ళును నాకు రక్షణ ఇచ్చింది అని పెద్దగా గోడకు ఫ్రేమ్ కట్టి చేయవు. అంటే నీకు బాధ కలిగిన దాన్ని, బాధను తీసేసిన దాన్ని సమానంగా చూడడాన్నే ఉపేక్ష అంటాము. మనము చాలా జ్ఞానస్తులమైతే ఆ స్థితికి చేరాలి అని చెప్తాడు బుద్ధుడు. అంటే మనకు కొద్ది మంది వాళ్ళ కుటుంబ అవసరాల రీత్యానో తెలిసి తెలియకనో మనకు హాని చేయవచ్చు.
చాలా మంది మనకు మంచి చేయవచ్చు. ఈ మంచి చేసిన వాళ్ళను హాని చేసిన వాళ్ళను సమానంగా చూడగలగాలి. అంటే మంచి చేసిన వాడికి ఏదైనా ఆపద అయితే మనం కాపాడుకోవాలి. చెడు చేసి మనకు చెడు తలంపులతో ఉన్న వాడికి ఆపద అయినా కానీ మనం కాపాడుకోవాలి. దీనినే ఉపేక్ష అంటాము. దీనిని అత్యున్నతమైన బ్రహ్మ విహారాలు లేదా ఆర్య విహారాలు అంటాము. ఇది బుద్ధుడు మనకు చెప్పింది. దీనిని పాటించాలి. దీనికోసం మనం వేర్వేరు ధర్మాలలో ఉన్నా కానీ వీటిని పాటించవచ్చండి.
బోధిసత్వ బాబాసాహెబ్ అంబేద్కర్ గౌతమ బుద్ధుణ్ణి గురువుగా చేసుకొని ఆయన బోధనలన్నింటినీ, త్రిపీఠకాలలో ఉన్నటువంటి బోధనలన్నింటినీ సంకలనం చేసి తన చివరి క్షణాలలో, చివరి రోజులలో మనకిచ్చినటువంటి బుద్ధుడు బౌద్ధ ధర్మం పుస్తకంలోని ఒక చిన్న కథను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. గౌతమ బుద్ధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా మనకు తెలియజేసినటువంటి అంశాలు ఏంటి అంటే పంచశీలాలు. ఈ పంచశీలాలు పాటించడంలో మనము ఎంతో నిబ్బరంగా, అంటే మండుతున్న అగ్నిగోళం ఏ విధంగానైతే ఉంటుందో నీ మీదికి ఏవి వచ్చినా కూడా అట్లా మనము వాటిని త్రుంచివేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో నుంచే గౌతమ బుద్ధుని ప్రముఖమైనటువంటి శిష్యుడైనటువంటి ఆనందుడు ఒకరోజు గౌతమ బుద్ధుని దగ్గర కూర్చొని, మరి మాకు మేము పంచశీలాలను ఏ విధంగా పాటించాలి ఎట్లా అని అడుగుతున్నటువంటి క్రమంలో ఒక ఉదా వారికి ఒక చిన్న సన్నివేశాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైతే వేలగాని వేళలో మనల భోజనం చేయొద్దు అని చెప్పేసి చెప్పాడు. వేలగాని వేళలో భోజనం చేసినట్లయితే అది అజీర్తికై నీవు అనారోగ్య పాలు కావాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని మీరు పాటించుకోండి, మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పాడు. మరి అదేవిధంగా ఎక్కడ కూడా నీకు తెలియనటువంటి విషయాల పట్ల తెలిసినట్లుగా ఎక్కడ కూడా మాట్లాడవద్దు అని చెప్పేసి చాలా చక్కగా అతను చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వేలగాని వేళలో వీధులలో తిరగరాదు. వేలగాని వేళలో వీధుల్లో తిరిగినట్లయితే ఆ వీధిలో పిచ్చి కుక్కలే ఉండొచ్చు, లేదా ఆ వీధిలో ఆ టైంలో ఏదైనా జరగరాని సంఘటన జరిగినప్పుడు అక్కడ ఎవరు లేనప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కావచ్చు, రాజరిక వ్యవస్థ కావచ్చు, ఆ నింద నీ మీద మోపడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వేలగాని వేళలో కూడా వీధులలో మనం తిరగకూడదు అని చెప్పి చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మీరు ఎక్కడ కూడా ఇంకో విషయం ఏంటంటే, మీరు స్నేహితుల పట్ల, చెడు స్నేహాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. ఒకనాడు గౌతమ బుద్ధుడు తన యొక్క పరివారంతో బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడు మహానాముడు ఉంటాడు. అందరు కలిసి కూడా మరి మీరు అందరూ మీరు పరివ్రాజ్యం చెందినప్పుడు మేము కూడా ఎందుకు, మేము కూడా పరివ్రాజ్యం చెందుతామని చెప్పి బయటికి వెళ్ళిన తర్వాత ఓకే ఎట్లుంటే అట్లనే మీ ఇష్ట ప్రకారమే కానిచ్చుకోండి అని చెప్పి అందరు వెళ్తారు. మన సంఘ నియమం ఏంటంటే అందరం కలిసి ఒక రోజు కూర్చొని, వారానికి ఒక రోజు కూర్చొని ఆ వారంలో మీరు తెలుసుకున్నటువంటి విషయాలను అక్కడ చెప్పాలి. మరి ఈ వారం రోజులు భోజనం ఎలా అంటే, ఒక దాసి అంటే ఉపాలుడు వారికి బిల్వ వృక్షం పత్రంలో భోజనం తీసుకొచ్చి పెడితే వాళ్ళు ఆ టైంకి వచ్చి భోజనం తినేసి వెళ్ళిపోతారు. ఒకరోజు ఇలా జరుగుతున్న క్రమంలో మన బౌద్ధ ధర్మ ప్రకారం మారుడు, మారుడు అంటే చెడు చేసేటువంటి వాడు, వాడు ఏం చేస్తాడు అంటే ఈ బుద్ధుని దగ్గర ఉన్న పెట్టేటువంటి బిల్వ వృక్షం, బిల్వ పత్రంలో పెట్టేటువంటి ఆహారాన్ని రోజు తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఈ బుద్ధునికి ఆహారం ఉండదు, ఎవరి కుటీరంలో వాళ్ళ ఆహారం తీసుకొని పోయి ధ్యానంలో కూర్చుంటారు. తీరా ఐదవ రోజుకి వచ్చేసరికి మళ్ళీ అందరు ఒక దగ్గరికి కావాలి. అప్పటికి ఐదు రోజులు ఆహారం లేకపోయేసరికి బాగా నీరసం అయిపోయి కూర్చొని ఉంటాడు. ఏమిటి అని అప్పుడు నీరసంగా ఉండడానికి ఎందుకు ఇంత నీరసమైపోయినామని చెప్పేసి మిగతా అన్నదమ్ములు అడిగితే, నాకు వారం రోజుల నుంచి ఆహారం లేక ఈ విధంగా ఉన్నది అంటే, మరి మాకు అన్నదరికి ఉన్నది కదా నీకెందుకు లేదని చెప్పేసి వారు అనడం జరుగుతుంది. అప్పుడు వారు దాన్ని తెలుసుకొని వారికి కోపం లేకుండా, క్రోధం అంటారు దాన్ని, కోపాన్ని క్రోధం, ఈ కోపం లేకుండా ఎవరో మళ్ళా పరీక్షించడం కోసము దీన్ని చేశారు. వారికి వారి ద్వారా మనము ఒక పాఠాన్ని నేర్చుకున్న వాళ్ళం అవుతాం. మరి అక్కడ ఏ పాఠం నేర్చుకున్నాడు? ఐదు రోజులు ఆహారం లేకుండా ఎలా జీవించగలను అనే అంశాన్ని గౌతమ బుద్ధుడు నేర్చుకున్నాడు. దాని ద్వారా మనకు వచ్చేటువంటిది ఏంటంటే, ఇంతకుముందు మన అంతయ్య సార్ చెప్పినట్లు మనకు హాని తలపెట్టవలసినటువంటి తలపెట్టాలనుకున్నటువంటి ఎవరి నుంచి అయినా సరే మన వారి పట్ల కోపము ప్రదర్శించకుండా సహనం ఓపికతో ఉండి మనం ఈ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత, అవసరత ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి మీద, ప్రతి ఒక్క పెద్దల మీద ఉందని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పీపుల్స్ ఎడ్యుకేషన్, బిఎస్ఐ, మరి అదేవిధంగా ఎస్ఎస్డి మిత్రులందరికీ కూడా ప్రత్యేక జైభీములు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you sir. ఈ దీక్షలో ఉన్నటువంటి మిత్రులు ప్లీజ్ కమ్ the dash. మరి అదేవిధంగా పిఎస్ అధ్యక్షులు, ఎస్ఎస్డి అధ్యక్షులు, బిఎస్ఐ అధ్యక్షులు వీరందరూ కలిపి వారికి భిక్షనిస్తూ వారు ఈ రోజు భిక్ష స్వీకరించాల్సిందిగా సవినయంగా కోరుతాను.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు కన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని సాటినావో మహాత్మా. జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు. మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా.